అమర్దీప్కి బంపర్ ఆఫర్ ఇచ్చేసిన బిగ్ బాస్ nagarjuna స్టేజ్ పైకి అడుగు పెట్టి పెట్టగానే అమర్ ఏంటయ్యా అంతలా అందరినీ అడుక్కున్నావు, ఆఖరికి కాళ్ళ వేళ్ళ పడ్డావు, కెప్టెన్ అవ్వడానికి అలానే చేసావు, ఇప్పుడు టికెట్ టు ఫినాలి రేస్లో గెలవడానికి అదే చేసావు, అసలు అంత కసేంటి, ఆటలో ఇంక దేనికైనా దిగజారిపోతున్నావు, దేనికోసమైనా ఫైట్ చేస్తున్నావు, నీలో నీ కసి నాకు చాలా నచ్చింది అంటే చాలా thanks sir, చాలా thanks అంటే అంతా బాగుంది కానీ అడుక్కోవడమే బాగాలేదు, అది మాత్రం చేసావు కదా, నాకు అది నచ్చలేదు అనడంతో సారీ సార్, నెక్స్ట్ టైం అలా జరగకుండా చూసుకుంటాను అంటే ఇంకా ఎన్నో వారాలు లేదయ్యా, ఆఖరికి నీ కెప్టెన్ అవ్వాలనుకున్న కోరిక కూడా హౌస్మేట్స్ తీర్చలేదు కదా, అందుకే నేను తీర్చాలనుకుంటున్నాను, మరి కెప్టెన్ అవుతావా ఇప్పుడు అంటే అయ్యో సార్ ఎందుకు అవ్వను, అవుతాను అంటే ఓకే మరి నీకు ఎవిక్షన్ దొరకదు అయితే ఓకేనా అంటే సార్ నేను ఎవిక్షన్ కోసం పోరాడలేదు సార్, ఆ బ్యాండ్ నా మెడలో ఉండాలని కోరుకున్నాను, అందుకే నేను అంతలా బాధపడ్డాను అంటే ఓకే ఈ వీక్ నేను కెప్టెన్ చేయాలనుకుంటున్నాను, ఏమంటావు ప్రశాంత్ అంటే సార్ తప్పకుండా చేయండి సార్, నాకు అమర్ అన్న కెప్టెన్ అవ్వడం చూడాలని ఉంది అంటే ఓకే మరి ప్రశాంత్ కూడా చెప్పాడు కదా, ఇకపైన నువ్వు ఈరోజు ఈ వీక్ మొత్తం కెప్టెన్గా ఉండబోతున్నావు అమర్ అంటూ సర్ప్రైజ్ అయితే ఇచ్చేశారు.